క్రాస్ ఓటింగ్ భయం నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందట ఈ నియోజకవర్గాల్లోనే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. నేతల భవిష్యం ఈవీఎంలో నిక్షిప్తమైంది. అయితే ఫలితాలు రావడానికి ఇంకా సమయం ఉంది. అయితే కొన్ని నియోజకవర్గాల్లో క్రాస్ ఓటింగ్ జరిగిందన్న ఫీడ్బ్యాక్ తో నేతల కంటి మీద కునుకు లేకుండా పోయింది. అసెంబ్లీకి ఒక గుర్తుపైన ఓటు వేసిన వారు పార్లమెంట్ కు వచ్చేసరికి మరో గుర్తుపై ఓటు వేశారంటున్నారు. పోలింగ్ కేంద్రాల నుండి వచ్చిన ఏజెంట్లు, ముఖ్య కార్యకర్తల నుండి వచ్చిన సమాచారంతో క్రాస్ ఓటింగ్ పెద్ద ఎత్తున జరిగిందని చెబుతున్నారు. ముఖ్యంగా తూర్పు గోదావరి జిల్లాలోని పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో పెద్ద ఎత్తున క్రాస్ ఓటింగ్ జరిగినట్లు ప్రచారం కూడా జరుగుతుంది. తూర్పు గోదావరి జిల్లాలో కూటమి తరపున 3 పార్టీల అభ్యర్థులు బరిలోకి దిగారు. 3 గుర్తులు ఓటర్లకు చెప్పడానికి నేతలు కొంత కష్టపడాల్సి వచ్చింది. ఇంటింటి ప్రచారంలోనూ ఎవరికి వారే తమ గుర్తును ప్రచారం చేసుకుని వెళ్లారు. 3 గుర్తులు చెబితే ఓటర్లు కన్ఫ్యూజ్ కు గురవుతారని భావించి 3 పార్టీలు కూడా ఒక గుర్తును మాత్రమే ప్రచారం చేసి వెళ్లారు. అయితే కొన్ని చోట్ల 2 గుర్తులకు ఓటు వేయాల్సి వచ్చింది. ఇది ఇబ్బందిగా మారింది. కాకినాడ పార్లమెంటుకు జనసేన అభ్యర్థి పోటీ చేయగా రాజమండ్రి పార్లమెంట్ నుంచి బీజేపీ అభ్యర్థి పోటీ చేశారు. అంటే ఈ పార్లమెంట్ పరిధిలోని శాసనసభ నియోజకవర్గాలు 2 గుర్తులను గుర్తుపెట్టుకొని మరీ ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంది. అందుకే ఎన్నికల తర్వాత నేతలు జరుపుతున్న విశ్లేషణలు ఇవన్నీ బయటపడుతున్నాయి. ఓటర్లు తాము ఆ గుర్తుకు వేయలేదని చెబుతుండటంతో క్రాస్ ఓటింగ్ జరిగిందని భావిస్తున్నారు. కాకినాడ పార్లమెంట్ పరిధిలో వైసీపీ నుండి పోటీ చేసిన చలమల శెట్టి సునీల్ 3 సార్లు వివిధ పార్టీల నుండి ఓటమి పాలయ్యి కొంత సానుభూతిని కూడగట్టుకుంటున్నారు. ఆయన అనేక మందికి ఉపాధి కూడా తన సంస్థల్లో కల్పించడంతో పాటు ప్రత్యర్థి కొత్తవాడు కావడంతో జనం అటువైపు మొగ్గు చూపారంటున్నారు. అందుకే కాకినాడ పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఎక్కువ క్రాస్ ఓటింగ్ జరిగిందన్న లెక్కలు బయటకు వస్తున్నాయి. దీంతో వైసీపీ అభ్యర్థి ఇక్కడ గెలిచినట్లేనని పెద్ద ఎత్తున బెట్టింగ్లు కూటమిలోని ఒక పార్టీకి చెందిన నేతలే కడుతుండటంతో అనుమానం మరింత బలపడుతుంది. అలాగే బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి పోటీ చేసిన రాజమండ్రి స్థానంలో కొన్ని వైసీపీ ఓటు బ్యాంకు నుండి కూడా ఆమెకు పడినట్లు చర్చ జరుగుతోంది. ఎన్టీఆర్ కుమార్తెగానే కాకుండా మహిళ కావడంతో ఎక్కువ మంది మహిళలు అసెంబ్లీకి వైసీపీకి ఓటు చేసిన వారు కూడా పార్లమెంట్ కు వచ్చేసరికి బీజేపీకి చేశారంటున్నారు. అయితే వైసీపీ నుండి పోటీ చేసిన డాక్టర్ గూడూరు శ్రీనివాస కూడా మంచి వ్యక్తే, అందరికీ సుపరిచితుడు. ఉభయ గోదావరి జిల్లాలో ఆయనకు మంచి పేరుంది. అందుకే డాక్టర్ కు కాదని బీజేపీకి ఓటు వేయకుండా అనేక మంది టీడీపీ సానుభూతి పరులు కూడా బటన్ నొక్కారంటున్నారు. అందుకే రాజమండ్రి పార్లమెంట్ ఫలితం మాత్రం చివరి వరకు ఉత్కంఠగానే సాగుతుందంటున్నారు. ఈ 2 పార్లమెంట్ నియోజకవర్గాల్లో క్రాస్ ఓటింగ్ భయం మాత్రం పట్టుకుంది. మరి ఇది నిజమా, అబద్ధమా, ప్రచారమా అన్నది జూన్ 4వ తేదీన తెలియనుంది.